హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో ఈ DigiTeK వారి 2-in-1 wireless మైక్రోఫోన్ని అన్బాక్స్ చేసి ఇందులో ఉన్న సెట్టింగ్స్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రాపర్గా కంప్లీట్ వీడియో తీస్తాను. దయచేసి ఈ ప్రోడక్ట్ కొనాలనుకున్న వాళ్ళు, కొన్న వాళ్ళు కంప్లీట్గా ఈ వీడియో చూడండి. ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ప్రాపర్గా దీన్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకోవచ్చు. నాకు తెలిసి తెలుగు యూట్యూబ్ ఛానల్స్లో ఇలాంటి వీడియో డీటెయిల్గా లేదు, హిందీ యూట్యూబ్ ఛానల్స్లో ఉంది కాబట్టి నేను కూడా అక్కడ చూసి తీసుకున్నాను. సో దయచేసి ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు ఈ వైర్లెస్ మైక్రో సిస్టమ్ని ఎన్ని రకాలుగా ఎలా వాడచ్చు, మీ దగ్గర DSL camera ఉన్నా లేదా నార్మల్ ఫోన్ కెమెరా ఉన్నా లేదా ల్యాప్టాప్ ఉన్నా అన్నిటికీ మల్టిపుల్ వేస్లో ఎలా వాడచ్చు. ఇది క్వైట్ కన్ఫ్యూజింగ్ ఉంటుంది, ఎందుకంటే ఇందులో మల్టిపుల్ ఫీచర్స్ ఉన్నాయి. అందుకే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, సో నాలెడ్జ్ తెలుసుకోండి.
ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్ నుంచి పర్చేజ్ చేశాను. ఇప్పుడు మీ ముందరే నేను అన్బాక్స్ చేస్తున్నా. ఇందులో ఉన్న మైక్ యొక్క స్పెసిఫికేషన్, తర్వాత ఇందులో సెట్టింగ్స్ ఎలా చేయాలి అనేది క్లియర్గా తెలుసుకుందాం. సూట్ కేస్ లాంటిది ఒక సెటప్ ఇచ్చాడు. ఇది గట్టిగా చూడడానికి ఒక బ్రీఫ్ కేస్ లాగా గట్టిగా ఉంది. సో డ్యూరబుల్ ఉందన్నమాట. ఇంకొకటి జిప్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. వాటర్ ప్రూఫ్ అనుకుంటా. వాటర్ ప్రూఫ్, వాటర్ ఏం దూరకుండా గట్టిగా జిప్ కూడా సెటప్ ఇచ్చాడు. Wow, wonderful. Open చేయగానే అలైన్ చేసి ఉన్నాయి మూడు, రెండు ట్రాన్స్మిటర్స్, ఒక స్పీకర్. దీని చుట్టూ ఒక స్పాంజ్ లాంటి ఎన్విరాన్మెంట్ కూడా క్రియేట్ చేశాడు, కింద పడితే ఆ షాక్ ఏదన్నా తగలకుండా. తర్వాత చాలా వైర్స్ ఇచ్చారు. ఒక్కొక్కటిగా ఈ వైర్స్ ఏంటో, దీని ఫీచర్స్ ఏంటో మనం చూద్దాం.
నేను ఐడెంటికల్గా కనిపించే రెండు వైర్స్ తీసుకున్నాను. అవి సేమ్ చూడడానికి సేమ్ ఉన్నాయి, కాకపోతే దానిపైన ఫోన్ మరియు కెమెరా అని డీటెయిల్గా రాసుంది. సో దాని అర్థం ఏంటంటే ఒకటి వచ్చేసి ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, ఇంకోటి వచ్చేసి DSL camera connect చేయాలి. ఇక్కడ మనం చూస్తే వన్ సైడ్ వచ్చేసి మనకు హెడ్ ఫోన్ జాక్ ఉంది, ఇంకో సైడ్ USB port ఉంది. ఆ USB port మనం ఫోన్ కనెక్ట్ చేయొచ్చు. ఇంకో వైర్ వచ్చేసి అలాగే మనం DSLR camera connect చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు చిన్న చిన్న రెండు కనెక్టర్స్ ఇచ్చాడు. ఇవి 2 ఫేజ్ కనెక్టర్స్. రెండు వైపులా ఒకదానికి వచ్చేసి మనకు C type ఉంది, ఇంకో దానికి C type మరియు iPhone type ఉందన్నమాట. ఈ C టైప్ని డైరెక్ట్గా మనము మన ఫోన్ కనెక్ట్ చేసి ఇంకో వైపు రిసీవర్ కనెక్ట్ చేయాలన్నమాట. ట్రాన్స్మిటర్ కాదు, రిసీవర్కి. రిసీవర్ కనెక్ట్ చేస్తే మనం ఏమవుతుందంటే ట్రాన్స్మిటర్ నుంచి మాట్లాడే ప్రతి విషయము రిసీవర్ ద్వారా మనకు అక్కడ రికార్డ్ అయిపోతుంది అనమాట. అది ఎలా అంటే మన ఫోన్లో ఉన్న రికార్డర్ మనం ఆన్ చేసి దాన్ని నొక్కి మనం ట్రాన్స్మిటర్లో మాట్లాడితే రిసీవర్ అనేది ఇక్కడ తీసుకొని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తుంది సిగ్నల్ని. సో మనకు ఏ నాయిస్ లేకుండా క్రిస్ప్ అండ్ క్లియర్ వాయిస్ అనేది ఇందులో రికార్డ్ అవుతుంది. ఇక ఇవి వచ్చేసి రెండు ఇయర్ ఫోన్స్ అండి. మామూలుగా మనకి ఇయర్ ఫోన్స్ ఎలా ఉంటాయి ఫోన్కి, ఆ ఇయర్ ఫోన్స్ ఇవి. ఇవి ఎందుకంటే ఆన్ the fly మనం ఏం చెప్తున్నామో, ఏం రికార్డ్ అవుతుందో వినడానికి ఆన్ the fly మనం వినొచ్చు అనమాట. రికార్డ్ చేస్తూనే మనం ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా సైమల్టేనియస్గా మనం వినొచ్చు అనమాట. ఒకవైపు మన ట్రాన్స్మిటర్ నుంచి వాయిస్ వెళ్తుంది, ఇంకో వైపు నుంచి రిసీవర్ నుంచి అక్కడికి వెళ్ళే వాయిస్ కూడా మనం వినొచ్చు లైవ్లో. ఆ ఇయర్ ఫోన్స్ రెండు ఎందుకు ఇచ్చాడంటే ఆ ట్రాన్స్మిటర్స్ రెండు ఉన్నాయి కాబట్టి ఇయర్ ఫోన్స్ కూడా రెండు ఇచ్చాడనమాట.
ఇక చివరిగా చూస్తే ఛార్జింగ్ అండి. సో వీటిని ఛార్జ్ చేయడానికి మనకు ఒక యూఎస్బి పోర్ట్ ఇచ్చాడు. తర్వాత రెండు సి టైప్ పోర్ట్స్ ఒకే యూఎస్బి కనెక్ట్ చేసి ఇచ్చాడు. మనం టైం సేవ్ చేయడానికి అట్ ఎ టైం మనం ఏదైనా ట్రాన్స్మిటర్ లేదా రిసీవర్ లేదా రిసీవర్ లేదా ట్రాన్స్మిటర్ ఏవైనా రెండు డివైస్ అట్ ఎ టైం మనం ఛార్జ్ చేసుకోవచ్చు. ఫర్ సేవింగ్ the time వాడు రెండింటిని ఒక కనెక్షన్తో ఇచ్చాడు అనమాట. కిందున్న పవర్ బటన్ నేను ట్యాప్ చేసి ఆన్ చేయగానే ఇవి ఆటోమేటిక్గా మూడు సింక్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో ఉన్న సెట్టింగ్స్ ఏంటో మనం డీటెయిల్గా తెలుసుకుందాం.
హలో ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ నేను అన్బాక్స్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా పవర్ బటన్ ఆన్ చేస్తే నాకు ఈ డిఫాల్ట్గా 4 సెట్టింగ్స్ ఆన్ అయిపోయాయి. నేను ఒక్క సెట్టింగ్ కూడా మార్చలేదు. ఇప్పుడు ఈ మైక్లో మనం ఇక్కడ ఉన్న సెట్టింగ్స్ అన్ని ఎలా వాడాలనేది ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వాయిస్తో పాటు మీకు పక్కన ఉన్న ఫ్యాన్ వాయిస్ కూడా రికార్డ్ అవుతుంటుంది. ఒక నిమిషం గమనించండి, జ్ అని సౌండ్ వస్తుంది కదా, నా పక్కన నడుస్తున్న ఫ్యాన్ సౌండ్ అనమాట. నా వాయిస్తో పాటు ఫ్యాన్ సౌండ్ కూడా రికార్డ్ అవుతుంది. అది ఎందుకు అవుతుందంటే నాయిస్ క్యాన్సిలేషన్ అనే బటన్ నేను ఆన్ చేయలేదు కాబట్టి. దాన్ని ఆన్ చేయాలంటే ఇక్కడ పైన కనిపిస్తున్న ఒక ఎకో ఆన్ బటన్ ఉంటుంది, దాన్ని సింపుల్గా ఒకసారి ట్యాప్ చేయడమే. రైట్, ఇందాక గ్రీన్ కలర్లో కనిపిస్తున్న ఆ మైక్ సింబల్ ఇప్పుడు బ్లూ కలర్లో మారింది. అంటే నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఎనేబుల్ చేసాము. ఇప్పుడు మీకు ఫ్యాన్ నుంచి వచ్చే నాయిస్ అనేది రికార్డ్ అవ్వకుండా ఉంటుంది. నా వాయిస్ క్లియర్గా వినిపిస్తూ ఉంటుంది. ఒకసారి గమనించండి. సో నేను మాట్లాడితే తప్ప, నా వాయిస్ తప్ప వేరే సౌండ్ ఏది రికార్డ్ అవ్వట్లేదు. ఈవెన్ దో ఫ్యాన్ ఆన్లో ఉన్నా కూడా ఆ ఫ్యాన్ సౌండ్ రావట్లేదు, చూసారా? సో ఇదండి నాయిస్ క్యాన్సిలేషన్ అనేది ఎనేబుల్ అయిందనమాట. ఇదే వాయిస్లో నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ఎకో యాడ్ చేద్దాం అనుకుంటున్నా. ఎకో అంటే రీసౌండ్ లాంటిది. దానికోసం ఆ పైన బటన్ని ఇంకోసారి ఒక 2 సెకండ్స్ లాంగ్ ట్యాప్ చేయడమే. ఫైన్. నా వాయిస్లో తేడా, ఏదో నేను బావిలో కూర్చొని మాట్లాడుతున్నట్టుగా ఎకోయిస్టిక్ సౌండ్ వస్తుంది. సో దాన్ని ఆఫ్ చేయడం కూడా చూపిస్తాను ఎలాగో. ఫైన్. సో 2 సార్లు నేను ఒక 2 సెకండ్స్ గట్టిగా ట్యాప్ చేస్తే ఆఫ్ అయిపోయింది. సో ఇక్కడ ఫీచర్ ఉంది కాబట్టి చూపించాను. నార్మల్గా మనం దాన్ని ఎక్కువ వాడమన్నమాట. సో మనకు మేజర్గా కావాల్సింది అంటే నాయిస్ క్యాన్సిలేషన్. సో ఆ నాయిస్ క్యాన్సిలేషన్ కోసం ఇక్కడ పైన ఉన్న బటన్ని ఇప్పుడు నా వాయిస్ అనేది క్లియర్గా వితౌట్ నాయిస్ వస్తుంది కదా, ఒక్కసారి నేను ట్యాప్ చేసి మళ్ళీ నాయిస్ అనేది అలో చేస్తాను. ఇప్పుడు చూసారా, జ్ జ్ అనే ఫ్యాన్ సౌండ్ కూడా రికార్డ్ అవుతుంది. సో మనం నాయిస్ని అలో చేస్తున్నాము, పక్క నుంచి వచ్చే డిస్టర్బెన్సెస్ని అలో చేస్తున్నాం అనమాట. సో దాన్ని ఆఫ్ చేయడానికి జస్ట్ ఒకసారి ట్యాప్ చేయండి. సో ఇదండి. సో ఓవరాల్గా మనం ఎక్స్పెక్ట్ చేసే సౌండ్ అయితే ఇది. సో మీరు కావాలంటే సౌండ్ వైల్ రికార్డ్ వైల్ ఎడిటింగ్ మీరు సౌండ్ అనేది ఇంకా పెంచుకోవచ్చు. సో ఇంకా క్రిస్ప్ అండ్ క్లియర్గా మీ వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది. సో ఇంకో ఫీచర్ ఉంది, ఇక్కడ కింద కనిపిస్తున్న మ్యూట్ బటన్ని.
ఫైన్. ఇందాక నేను మ్యూట్ బటన్ ఆఫ్ చేశాను, ఆన్ చేశాను కాబట్టి నా వాయిస్ అనేది మీకు మాట్లాడుతున్నా వినిపించదు. సో ఇది జస్ట్ వాయిస్ని మనం పౌస్ ఆన్ లాంటిది. సో ఇవండి ఓవరాల్గా దీని ఫ్యూచర్స్. మనం వాడే కొద్దీ దీన్ని మనము యూజ్ టు అయిపోతాం. స్టార్టింగ్లో నాకు చాలా కన్ఫ్యూజింగ్ ఉండింది. సో ఆ ఎకో అనేది కొంచెం ఇచ్చాడు కాబట్టి మనకు చాలా కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. ఇక్కడ ఎకో బటన్ ఏమి ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు. సో అది ఎకో కోసమే ఇచ్చాడు. మనం ఎకో నార్మల్గా వాడం కాబట్టి దాన్ని ఇగ్నోర్ చేసేస్తే మన మిగతా కాన్సెప్ట్ అంతా క్లియర్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మీరు కూడా మీ వీడియోస్లో మంచి ఆడియో క్వాలిటీ కావాలని కోరుకుంటే ఖచ్చితంగా ఈ మైక్ని మీరు ప్రిఫర్ చేయొచ్చు. 4300 రూపీస్ నేను కొన్నప్పుడు దీని ప్రైస్. మీరు కొనే టైంకి అది పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. కాకపోతే ఆ ప్రైస్ అనేది వర్త్ వ్యాలిడ్ అని నేను చెప్తాను. ఎందుకంటే నేను వాడిన ప్రీవియస్ మైక్స్తో పోల్చుకుంటే దీని ఆడియో క్వాలిటీ అనేది చాలా బాగుంది, క్లియర్గా ఉంది. సో మీరు కూడా కొనాలనుకుంటే ఈ వీడియో కింద అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ డైరెక్ట్ లింక్స్ ఇచ్చాను, వెళ్ళి కొనండి. మీరే వెళ్ళి సెర్చ్ చేస్తే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో వెండర్స్ అనే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. వెండర్ అనేవాడు ఎప్పటికైనా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇచ్చే ప్రోడక్ట్ అది కంపెనీది అయినా కానీ కొన్నిసార్లు డిఫెక్ట్ పీస్ ఇస్తారు. అందుకే రేటింగ్ ఉన్న వెండర్ దగ్గర కొనాలి. అలా ఫిల్టర్ చేసిన వెండర్ దగ్గర నేను కొన్నాను కాబట్టి నా మైక్ ప్రాపర్గా ఉంది. మీరు కూడా అలాగే ఆ వెండర్ దగ్గర కొనాలని నేను లింక్ డైరెక్ట్గా ఇచ్చాను. ఈ లింక్ ట్యాప్ చేసి మీరు వెళ్ళి కొనండి. All the best.